Hi viewers, Jaganmohan Reddy కోటి రూపాయలు ఇస్తాన్నాడు, ఇచ్చాడా? ఇవ్వలా. హుదూద్ తుఫాన్ కోటి రూపాయలు ఇస్తాన్నాడు అంటే ఇచ్చాడా? నాకు తెలిసి ఇప్పటివరకు ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఎవరైనా కావాలంటే అడిగి చూడండి, ఓకేనా? ఇప్పుడు విషయం ఏంటి, డబ్బులు ఊరికే రావు. మా షాపుకి రండి, కొటేషన్ తీసుకోండి, నాలుగు షాపులు తిరగండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే తీసుకోండి అని చెప్తారు కదా పాపం మన కిరణం. మనం మనం మాట్లాడాం, జిఎస్ దగ్గర తేడా చేసాడా బాబు అని చెప్పేసి. అప్పుడేమనుకున్నాం, వాళ్ళ దగ్గర ఆడిటర్లు ఏం చేసి ఉండొచ్చు, ఆల్రెడీ కొంత డబ్బు కట్టారంటే బ్యాలెన్స్ అది ఉందంట, సో అది కూడా కట్టుకుంటాడు లేదా పరువు పోయింది అని చెప్పేసి అన్నాం. ఇప్పుడు వచ్చేసి మనిషి ఏమన్నాడు, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రకంగా ప్రజల కోసం కష్టపడుతూ ఉంటే, డే అండ్ నైట్ ప్రజల బాగోగుల కోసం ఎఫర్ట్స్ పెడుతూ ఉంటే అది చూసి నా వంతు సాయం చేయాలనిపించింది నాకు. నిజమే, డబ్బులు ఊరికే రావు. ఆ వచ్చిన డబ్బుల్ని ఏం చేయాలి, సక్రమంగా ఖర్చు పెట్టాలి, అప్పుడు దేవుడు ఇంకా ఇస్తాడు. సో డబ్బులు ఊరికే రావు, వచ్చాయి, దానిని దాన ధర్మాలకు వినియోగించాలి. సో కోటి రూపాయలు నా వంతుగా ఇస్తున్నాను చంద్రబాబు గారికి అని చెప్పేసి అన్నాడండి. వైసీపీలో ఒక్కళ్ళండి, రోజా, పేరు నాని, గుడివాడ నాని, వెల్లంపల్లి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి, ఇలా చెప్పుకుంటే బోల్డ్ అన్న రెడ్లు, నార్మల్ వాళ్ళు. ఒరే నాయన, ఒక్కళ్ళని ఇచ్చారా? ఓ రూపాయి ఇచ్చిన ఒక్కళ్ళు చెప్పండి మీరు వైసీపీ నుంచి. అదేమంటే పోలీసులు, ఎన్జిఓలు, ఎంప్లాయీస్ అంతా డబ్బులు ఇస్తుంటే, వాళ్ళ నెల శాలరీలో ఒక ఒకరోజు శాలరీ ఇస్తుంటే, ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉండి మేము ఒక నెల శాలరీ ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి అది కూడా ఇస్తారా పేరు కూడా అది కూడా తెలియదు. సో వీడియో కండిషన్ మీకు అర్థమైందా? ఇప్పుడు నేను అప్పుల్లో ఉన్నా, సీఎంకి వచ్చేసి రిలీఫ్ ఫండ్కి డబ్బులు అడిగి ఉన్నారు. అప్పుల్లో ఉన్నా నాకే డబ్బులు కావాలి, ఇంకా అప్పు చేసేవాటంటే అది కరెక్ట్ కాదు. Then నేను సైలెంట్గా ఉండొచ్చు. ఈలోపు ఏం చేయాలి, అయ్యా పలానా వాళ్ళకి ఇప్పుడు రిలీఫ్ ఫండ్ అడుగుతున్నారు, మీ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వండి అని ప్రచారం చేయాలి, ప్రచారం చేయొచ్చు. అది కూడా ఒక రకంగా నేను చేసే సాయం లాంటిది, నేను నా వల్ల అయినటువంటిది. సో అలా ఇప్పుడు మీలో డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, లేదా నా చుట్టుపక్కల డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు. Then వాళ్ళేంటి ఎంత కొంత ఇద్దాం అన్నట్టుగా ఇచ్చినట్టు సంతోషం కదా. మరి ఆ వైసీపీ వాళ్ళు ఏంటో, ఆ జగన్ రెడ్డి చుట్టుపక్కల ఆ రెడ్లు ఏంటో నాకు అర్థం కావట్లా. మరలా తెలంగాణలో ఇచ్చారు కొంతమంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు. మరి ఏ పిల్లలు నా తెలిసి ఎవరైతే కనపడలా, ఎవరైనా ఒకరిద్దరు ఉండొచ్చు మహానుభావులు. సో వీడి కండిషన్ మీకు అర్థమైందా? డబ్బు ఎవరికి ఊరకనే రాదండి, కానీ వచ్చిన దాన్ని సవ్యంగా మీరు కనుక ఖర్చు పెట్టగలిగితే ఆ దేవుడు ఇంకా ఇస్తాడు మీకు. నేను మనస్ఫూర్తిగా నమ్మి మరీ చెప్తున్నా, గతంలో నేను చేసిన సాయం ఏదైతే ఉన్నాయో అది నా కుటుంబం వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, దానికి డబుల్గా దానికి పదింతలు దేవుడు ఇచ్చాడు నాకు. రూపాయి సాయం చేసి నాకు పది రూపాయలు ఇచ్చాడు.
నేను హార్ట్ఫుల్ చెప్తుంది ఈ మాట అయితే. అండ్ నిజంగా సీఎం రిలీఫ్ ఫండ్కి అన్నప్పుడు నేను ఎంత ఇచ్చాను అండ్ నేను నా వంతు సాయం చేస్తున్నది అదేంటి నేనేమి రివీల్ చేయదలుచుకోను. బట్ ఒక జర్నలిస్ట్గా ఓపెన్గా నేను చెప్తున్నది ఏంటంటే, అప్పు చేయకుండా మన దగ్గర ఉన్నంతలో సాయం చేద్దాం, లేదనుకున్నప్పుడు వీలైతే మంచిని అందరు కూడా షేర్ చేద్దాం. అంతే తప్ప బురద చల్లటాలు, దిక్కుమైనటువంటి రాజకీయ చెత్త వచ్చి మన మొఖాన్ని పులుము కొట్టాలు చేయకండి. మన సాయం చేసిన వాళ్ళని చూసి మెచ్చుకుందాం, అరే తోటి మనకి సాయం చేసిన ఇంకా ఉన్నారని మనుషులుగా గర్వపడదాం.